అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో నేను జగన్ గారి యొక్క, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క లేదా వైసీపీ ప్రభుత్వం కూలిపోవటానికి, అటర్ఫ్లాప్ అవటానికి కారణాలు ఏంటో నేను జస్ట్ కామన్ మ్యాన్గా మనం మన కళ్ళ ముందు మన చుట్టూతో మన మిత్రులు చెప్పినాయో, మన మన బంధువులు మనం మాట్లాడుకునే మాటలు, మనకి డై మనం ఎక్కువ ఫీల్ అయిన కొన్ని, ఎందుకంటే చాలామంది యూట్యూబ్లో అట్లా వీడియోలు ysrcp సానుభూతి పరులు వాళ్ళు మాట్లాడుకునేది ఏంటంటే, అసలు ఎందుకు ఫెయిల్ అయింది, ఇన్ని సంక్షేమ పథకాలు ఇచ్చాం కదా, ఇంత బాగా చేశాం కదా, ఎందుకు ఫెయిల్ అయింది, అసలు అర్థం కావట్లేదు మాకు, జగన్ గారి ప్రభుత్వం పడి ఇంత దారుణంగా పడిపోవడం కారణం ఏంటని చెప్పి వాళ్ళు అంటున్నారు. దాని నిమిత్తంగా వాళ్ళకి అంటే కళ్ళు లేని కబోదే అంటారు నాకు తెలిసి. మామూలుగా కళ్ళు ఉండి కూడా కబోదులాగా యాక్ట్ చేస్తారు, నాకు అర్థం కాదు ఎందుకనో. కాబట్టి వాళ్ళకి ఊరికే మచ్చు తునకగా ఒక ఊరికే సరదాగా అసలు ఏమున్నాయి అసలు ఆయన డిఫెక్ట్స్ ఏమున్నాయి రాద్దాం చూస్తే ఊరికే ఐదు నిమిషాల్లో ఒక ఇరవై వచ్చినాయి. ఇంకా రాయొచ్చు, ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా చాలా ఇంకా చాలా ఉన్నాయి, ఇవన్నీ మాట్లాడుకుంటూ వేరే. కానీ ఊరికే సింపుల్గా సామాన్యంగా కామన్ మ్యాన్గా నేను ఊరికే అసలు ఏమి ఏమి నాకు మనసుకి నచ్చలేదు, నాకు పర్సనల్గా ఏం నచ్చలేదు అని చెప్పి ఊరికే ఒక ఐదు నిమిషాలు కూర్చుంటే ఒక ఇరవై వచ్చేసినాయి. ఇంకా వచ్చేస్తుంటే వద్దు వద్దులే చాలా, వీటి గురించి వరకు చెప్తే చాలు అనిపించి ఇక నేను ఈ ఇంపార్టెంట్ కొన్ని కామన్ మ్యాన్గా సామాన్యమైన మధ్యతరగతి దిగువ మధ్యతరగతి కుటుంబాలకి ఏ పాయింట్లో అయితే ఆయన నచ్చలేదో, ఆ ప్రభుత్వం నచ్చలేదో నేను చెప్పదలుచుకున్నాను. పాయింట్ వన్, ప్రజావేదిక అనేది కూల్చేయటం. ప్రభుత్వం రాగానే ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లను కూర్చోబెట్టి సమీక్ష చేస్తూ మొట్టమొదటి కార్యక్రమం ఈ ప్రజావేదికను కూల్చేయటం అని చెప్పి అన్నారు ఆయన. అది చంద్రబాబు నాయుడు గారి సొమ్ము కాదు, లేదా జగన్మోహన్ రెడ్డి గారి సొమ్ము కాదు, ప్రజల సొమ్ము. ఆ సొమ్ముతో కట్టిన ఒక కట్టడం అది. గవర్నమెంట్ సమీక్షలు చేసుకోవడానికి, మీటింగ్లు పెట్టుకోవడానికి చేసిన వేదిక. దాన్ని అర్ధాంతరంగా కూల్చేయటం అనేది, ఆ కూల్చే విధానంలో మీరు మాట్లాడిన తీరు, మీరు ఏదైతే ఇప్పటికీ యూట్యూబ్లో చాలామందికి ఆ వీడియో ఉంటుంది, ఆయన చెప్పిన తీరు, ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ మీటింగ్ ఇక్కడ, ఇక ఈ తర్వాత ఈ ప్రజావేదిక ఉండదు అనేది అంత నిరంకుశత్వంగా మీరు మాట్లాడిన తీరు, అభిమానం ఉండే మీ మీద అభిమానం ఉండే మీ అభిమానులకు కూడా చాలా మటుకు ఇదేంటి ఈ రకంగా మాట్లాడుతున్నాడు, ఈ తీరు మనం ఎప్పుడు చూడలేదా జగన్మోహన్ రెడ్డి గారిని, ఇది కూల్చేయడం ఏంటి, అంత అవసరం ఏంటి, స్టార్టింగ్ స్టార్టింగే కూల్ చేసే పని పెట్టుకున్నాడు ఏంటి ఈయన అనిపించేలాగా ఉంది. నెంబర్ వన్ అయిపోయింది కదా, ఇంకా ఎక్కువ మాట్లాడచ్చు కానీ వీడియో కంటెంట్ ఎక్కువైపోద్ది మళ్ళీ, అందుకని ఇరవై ఉన్నాయి కాబట్టి నెంబర్ వన్ అయిపోయింది. నెంబర్ టూ, ఎలక్షన్లకి వెళ్ళే ముందు ఆయన ఆ క్యాంపెయినింగ్లో జనాలకి ఎంత క్లోజ్గా మూవ్ అయ్యారో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో మనం చూసాం.
అది యాత్ర ఓదార్పు యాత్ర చేసుకుంటూ చాలా క్లోజ్గా ముద్దులు పెట్టుకుంటూ హగ్గులు ఇచ్చుకుంటూ క్లోజ్గా మూవ్ అయిన వ్యక్తి అధికారం రాగానే అప్పుడు దాకా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు వేరు, ఆ తర్వాత ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు వేరు మనం చూసాం. యాక్చువల్గా సాధారణ మనుషుల సంబంధ సంగతి వదిలిపెట్టేసేయండి, ఎమ్మెల్యేలు ఎంపీలు, ఆయన సొంత ఎమ్మెల్యే ఎంపీలకు కూడా సరైన అపార అపాయింట్మెంట్ ఇవ్వలేదని కానీ సరిగ్గా దర్శనాలు ఉండేవి కాదని చెప్పి నానుడి. సరే వాళ్ళకి వాళ్ళకి వాళ్ళకు వదిలేసేయండి, వాళ్ళకి ఇష్టమైతే ఇస్తారు లేకపోతే లేదు. జనాలకి ఇప్పుడు కనిపించారు మీరు సరిగ్గా? అసలు ఏ సందర్భంలో కనిపించారు మీరు? ఈ ఇగో ఈ గవర్నమెంట్ ఇగో ఈ ఇది చేస్తుంది, ఈ టైంలో ఇది చేస్తుంది అని ఒక ప్రెస్ మీట్ పెట్టి పత్రికా విలేకరులందరూ కూర్చోపెట్టి మాట్లాడిన తీరు లేదు. మీరు ఇచ్చిన రికార్డెడ్ ఏదైనా ఎప్పుడన్నా ఇచ్చి బయట వాళ్ళకి పబ్లిష్ చేసుకోండి చెప్పడం తప్ప డైరెక్ట్గా ప్రజలకి మీతో కనెక్టివిటీ ఏది అసలు? అంతకుముందు అంత ఇదిగా ఒక క్యాంపెయిన్లో తిరిగిన మీరు ఎలా ఒక్కసారి సీఎం అవ్వగానే అసలు టోటల్గా జనాలకి చాలా దూరం అయిపోయారు, అందుబాటులో లేరు. ఇది second. And third, capital issue, రాజధాని. ఏ అసెంబ్లీలో అయితే మీరు ఎస్ సంపూర్ణంగా మద్దతు ఇస్తున్నాం అని చెప్పిన మీరు ఒక్కసారి మీరు సీఎం అవ్వగానే అసలు ఇక్కడ క్యాపిటల్ కాదని చెప్పటం, ఆ మూడు రాజధానులు అని చెప్పటం, స్వయంగా మీ ఎమ్మెల్యేలే మీతో వాగ్వాదం దిగి మనం ఇక్కడ రాజధాని కడుతున్నామని చెప్పి ఎలక్షన్లకు వెళ్ళాం కదండి, ఓట్లు అడిగాం కదండి, అదేంటి మీరు ఎలా అంటున్నారని అడిగితే ఒక చక్కటి చిక్కటి చిరునవ్వు ఇచ్చే వాళ్ళకి మీ పంధాలో మీరు వెళ్ళిపోయారు. కాబట్టి ఆ క్యాపిటల్ ఇష్యూ అంటే ఏం చేసినా నా నిర్ణయాన్ని మార్చేసుకున్నా కూడా ప్రజలు యాక్సెప్ట్ చేసేస్తారని ఎలా అనుకున్నారో అర్థం కాల. అసలు ఆ పోకడేంటో అర్థం కాల మాకు. ఇక్కడగా ఇంత నిర్మాణం స్టార్ట్ అయ్యి కొన్ని వందల కోట్లు అక్కడ మొదలుపెట్టి పనులు మొదలుపెట్టి జరుగుతున్న వాటిని అర్ధాంతరంగా ఆపిచ్చేసేలాగా అసలు ఇక్కడ క్యాపిటలే లేకుండా ఆ ఆ తీరు సామాన్య ప్రజలకి, మీరు పథకాలు ఇచ్చి పొంచి పోషించిన ఏ మహిళలకి లేకపోతే ఇంకొకరికి ఎవరికైనా కూడా ఆ పంధ ఆ తీరు నచ్చదు. మేము డబ్బులు ఇచ్చాం కదా అని చెప్పితే కాదు, అలాంటి నిర్ణయాలు చాలా సెన్సిటివ్. అది మీరు అప్పుడు ఒప్పుకుని ఇప్పుడు ఒప్పుకోకపోవటం, ఎందుకంటే మాట ఇస్తే మడమ తిప్పు అనే పదం ఉండేది మీకు, అక్కడితో అది కొలాప్స్ అయిపోయింది. That that was third issue me government పడిపోవటానికి. నాలుగోది లిక్కర్ మాఫియా. ఈ లిక్కర్ మాఫియా అసలు అదేంటో మనకు అలవాట్లు లేవు, కానీ అలవాట్లు ఉన్నవాళ్ళు చెప్పాలి వాటి సంగతి ఏంటో. అవి ఇంతకుముందు ఎన్ని రేట్లు ఇప్పుడు ఎన్ని రేట్లు వాళ్ళు చెబుతుంటే కథలు కథలుగా వింటమే, మాకు దాని గురించి అవగాహన లేదు. కానీ ప్రభుత్వ మద్య దుకాణం అని బోర్డులు వచ్చినాయి. ఇంతకుముందు ఏదో కనకదుర్గ వైన్స్, ఇంకో సాయిబాబా వైన్స్ ఏ ఎలా ఉండే ఇవన్నీ పోయినాయి. ప్రభుత్వ మద్య దుకాణం డైరెక్ట్గా మీరే అమ్మేసుకున్నారు. అక్కడ సింగిల్ రూపీ క్యాష్ ట్రాన్సాక్షన్స్ అన్నీ కూడా cash transactions, oh no online transactions, no digital transactions అనమాట. ఈ డబ్బులు, ఈ ట్రాన్సాక్షన్స్ ఇవన్నీ ఏంటో మరి వాటి వ్యవహారం ఏంటో, పైగా రేట్లు డెబ్బై ఎనభై రూపాయలు వంద రూపాయలు ఉన్నది రెండు వందల రూపాయలు అమ్ముకున్నారు అంటున్నారు. ఈ లిక్కర్ మాఫియా గురించి అది మీకే వదిలేస్తున్నాం. అది ఎంత దారుణం జరిగిందో, ఎంత జరిగిందో, ఎన్ని వేల కోట్ల వ్యాపారం జరిగిందో మీకు తెలుసు. కాబట్టి దాని గురించి ఇంకా కూలంకషంగా వెళ్తే బాగోదు. తర్వాత శాండ్ మాఫియా. శాండ్ మాఫియా ఉదాహరణకి ఒక ఎగ్జాంపుల్ మా పరిసర ప్రాంతం, మా చుట్టుపక్కల జరిగింది. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లకు ముందు మా బంధువులు ఒక ఆయన ఇల్లు స్టార్ట్ చేశారు, సగం అయింది. అప్పుడు ఆరు చక్రాల లారీ ఇసుక ఆయన ఆరు వేల రూపాయలకే కొన్నారు ఆ ఇంటి కన్స్ట్రక్షన్ నిమిత్తం. అయితే ఈలోనే ఎలక్షన్స్ జరిగినాయి, మీ ప్రభుత్వం వచ్చింది. అదే ఆరు చక్రాల లారీ ఇసుకని మీ ప్రభుత్వం రాగానే ఆయన ఇరవై వేలకు కొన్నారు. ఈలోపు ఈ ఇది ముదిరేలోపు, ఇసుక మాఫియా ముదిరేలోపు ఈయన ఇల్లు కన్స్ట్రక్షన్ అయిపోయింది. ఆ తర్వాత అదే లారీని ఆ ఇరవై వేలది ఇంకా నలభై వేలకు కొన్న వాళ్ళు కూడా ఉన్నారు. మరి ఇక ఇంకా ఇట్లా కూర్చుని నాకు అర్థం కాలేదు అంటే కష్టం, ఎందుకంటే మీ కనుసన్నలో జరిగిన మాఫియాలు ఇవన్నీ కూడా. కాబట్టి నాలుగోది అయిపోయింది, లిక్కర్ మాఫియా అయిపోయింది, శాండ్ మాఫియా అయిపోయింది. శాండ్ మాఫియా ఇంక్లూడింగ్లో అందులోనే మీరు భవన నిర్మాణ కార్మికుల కార్మికుల యొక్క ఇబ్బందులని గురి చేయటం అనేది మీరు రాగానే అది చాలా నాటుకుపోయింది. భవన నిర్మాణ కార్మికులు ఇసుక లేకుండా చేయటం వల్ల ఇసుక ఇసుక పాలసీ ఏదో తీసుకొచ్చి మీరు చేశారు, దానికి సంబంధించి. ఇక డెవలప్మెంట్ నా చుట్టుపక్కల పోనీ మీరు ఇప్పటికైనా రిలీజ్ చేస్తే బాగుంటుంది. ఓడిపోయిన తర్వాత ఇండస్ట్రియల్, IT కంపెనీలు వీటికి సంబంధించి మేము ఇన్ని తెచ్చామని చెప్పి మీరు ఇప్పుడు దాకా పోని ఓడిపోయే ముందు దాకా చూపించుకోవాలా. ఓడిపోయినాకన్నా మేము ఈ కంపెనీలు తెచ్చామని చెప్పి మీ వాళ్ళతో రిలీజ్ చేయించంటే ఏం కంపెనీలు తీసుకొచ్చారు, ఏం ఫ్యాక్టరీలు కట్టారు, ఏం జాబ్స్ ఇచ్చారు అందులో పోని అరే ఇన్ని చేశారా మీరు అని చెప్పి ఇప్పటికైనా రియలైజ్ అవుతాం మేము. సామాన్య సామాన్య మనుషులకి మాకు మీరేం తెలియచేయలేదు కదా. ఇన్ని మీ మంత్రులు చెప్తున్నారు అయితే తెచ్చేయి ఇది తెచ్చేయని చెప్పి, వాటి ప్రూఫ్ ఏది ఎక్కడ మీరు చూపించలేదు. పోనీ పబ్లిసిటీ ఇప్పుడైనా చేసుకోండి కనీసం. ఐదు అయిపోయింది. డిఎస్సి ఉద్యోగాలు సంబంధించి మీరు ఎలక్షన్లో మెగా డిఎస్సి ఎలా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పి అన్నారు. దానికి సంబంధించి తొంగలో తొక్కేశారు.
దానికి సంబంధించిన ఇరవై లక్షల ఉద్యోగాలకు సంబంధించిన అభ్యర్థులు, మరి అటు కుటుంబాలకు సంబంధించిన అందరూ కూడా ఉంటారు కదండి. మరి ఒక్కొక్క కుటుంబంలో నలుగురు వేసుకుంటే నలుగురు ఉంటే ఎనభై లక్షలు వాళ్ళే ఉన్నారుగా. అట్లా లెక్కేసుకుంటే మీకు వ్యతిరేకంగా ఉండాల్సిన వాళ్ళు పథకాలు తీసుకుని ఉంటారు అందరూ. మళ్ళీ పథకాలు తీసుకుని ఉంటాం. పథకాలు అంటే మేము పథకాలు ఇచ్చాం కదా అంటే, మీరు పథకాలు ఇప్పుడు ఈ మీ ప్రభుత్వమే ఇచ్చింది, మీ ప్రభుత్వమే స్థాపించింది కాదు కదా. మరి మాకు అర్థమవుతుంది వివరంగా, మరి మీకు ఎందుకు అర్థం కావట్లేదు? నాకు అర్థం కావట్లేదు. మేము డబ్బులు ఇచ్చాము, డైరెక్ట్గా బట్టలు నొక్కాం, అకౌంట్లోకి వెళ్ళిపోయినాయి కదా, మాకు ఓటు వేయాలి కదా అని ఈ లాజిక్ ఏంటో నాకు అర్థం కావట్లా. సంతృప్తి పరంగా అన్ని రకాలుగా మీ ప్రవర్తన, మీ మాట తీరు, మీరు సమాధానం చెప్పే వివరం, మీరు కానీ మీ ప్రభుత్వంలో ఎవరైనా సరే, ఇంతకుముందు ప్రభుత్వాలు, ఇప్పుడు ఇప్పుడు వచ్చే ప్రభుత్వం ఎవరైనా కానీ సంతృప్తిగా జనాలకి లేకపోతే మనసులో పెట్టేసుకుంటారు, ఇటో అటో తెలియచేస్తారు. కాబట్టి అది సిపిఎస్సి ఈ పెన్షన్ సంబంధించిందే మీరు హామీ ఇచ్చారు, దీనికి సంబంధించి వారం రోజుల్లో క్లియర్ చేస్తా అని చెప్పి ఎలక్షన్లో మీరు దిగారు, గెలిచారు, అయిపోయింది. దానికి సంబంధించిన ఈ పెన్షన్ పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఉంటారు కదండి, మరి వాళ్ళ కుటుంబాలు కూడా ఉంటాయిగా, గట్టిగా చెప్తారు వాళ్ళు, మాకు ఈ రకంగా చేసాడైనా జాగ్రత్తగా ఓటేయండి అని చెప్పి వాళ్ళందరూ కూడా ఏకమైపోయారు. అక్కడితో ఎనిమిది అయిపోయినాయి. ఇక రోడ్లు, దాని గురించి ప్రత్యేకంగా ఏం చెప్తాం? ఎంత మా జనసేన కార్యకర్తలు ఫోటోలు తీసి రెండు సంవత్సరాలు మిమ్మల్ని గట్టిగా ఫోర్స్ చేసినా అది ఏం ఉపయోగం లేదు. మీరేం చేస్తారు? ఇక డబ్బులు లేవు, డెవలప్మెంట్ లేదు. డెవలప్మెంట్ ఆబ్వియస్గా డెవలప్మెంట్ లేకపోయేసరికి మీ చేతిలో డబ్బులు ఆడలా, ఉన్నాయి అయ్యి తాకట్లు పెట్టేసి పథకాలకు సంబంధించి ఇవ్వడం సరిపోయింది. ఇక రోడ్లు వేసే తీరిక, రోడ్లు వేసే అంత సంపద ఆదాయం రాష్ట్రానికి లేదు. ఆ రోడ్లు ఇప్పటికీ మీరు చూడండి, ఖాళీగా ఉంటారు కనుక ఇప్పుడు మీ ఎమ్మెల్యే ఎంపీలు చూడండి రోడ్లు ఏ రకంగా ఉన్నాయి, ఎంతెంత అడుగులు దిగిపోయినాయి, ప్రయత్న ప్రయాణాలు చేసేవాళ్ళు ఎంత ఇబ్బందులు పడ్డారో, ఎన్ని యాక్సిడెంట్లు అయ్యి, ఎన్ని రోడ్డు యాక్సిడెంట్లు అయ్యి, ఎంతమంది మరణించారో అది లిస్ట్ కూడా తెప్పించుకోండి పోనీ, మీకు ఇప్పుడు ప్రశాంతంగా ఉంటారు కాబట్టి. రోడ్స్ అయిపోయినాయి. మినిస్టర్స్ మినిస్టర్స్ యొక్క తీరుతెన్నులు, మినిస్టర్లు మాట్లాడిన తీరుతెన్నులు, మినిస్టర్ల మినిస్టర్ల యొక్క ప్రవర్తన. అసలు మినిస్టర్లు ఇంతకుముందు నేను చిన్నప్పుడు చూసినప్పుడు, చిన్నప్పుడే ఉందిలే, లాస్ట్ టెన్ ఇయర్స్ బ్యాక్ అప్పుడు కూడా చూసినప్పుడు మనం మినిస్టర్ల యొక్క ప్రెస్ మీట్ పెడితే వారు ఏ శాఖో ఆ ఏ శాఖ ఆ శాఖకు సంబంధించిన వివరణ ఇచ్చి కామ్గా వెళ్ళిపోయేవాళ్ళు. వాళ్ళు ఎవరన్నా ఆపోజిషన్ వాళ్ళు ఇలా అంటున్నారండి అంటే దానికి ఒక చిన్న సమాధానం చెప్పి నువ్వు వెళ్ళిపోయేవాళ్ళు. ఇంక్లూడింగ్ మన రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా ఎంత హుందాగా ఉండేది రాజకీయాలు. మీ మినిస్టర్స్ యొక్క మీ మినిస్టర్స్ పెట్టిన ఏ ప్రెస్ మీటు కూడా ఆ శాఖకు సంబంధించిన మాట్లాడటం ఏమీ జరగలేదు. అచ్చంగా చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ తిడతానికి మాత్రమే మినిస్టర్స్ హోదా ఇచ్చారు వాళ్ళకి. ఇది మేము చూస్తుంటాం కదా, సామాన్య ప్రజలందరూ చూస్తారు కదా, అది కూడా ఒక ఫ్యాక్ట్. ఇక లాంగ్వేజ్, లాంగ్వేజ్ అందులోనే వస్తుంది. భాష, భాష అనేది చాలా ఖచ్చితంగా ఇంక్లూడ్ చేసుకుంటాం, మనసులో పెట్టుకుంటాం. తీరు, మాట్లాడిన తీరు, ప్రతి మాట కూడా మనసులో చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకుంటాం. ఎందుకంటే చాలా రకాలుగా మాట్లాడేయచ్చు గబుక్కున, బట్ భాష అనేది మధ్య తరగతి, దిగువ మధ్య తరగతి వాళ్ళు సంస్కారంగా ఉండే చాలామంది జనాలు భాష మాట్లాడుకునే వాళ్ళు మీ మినిస్టర్స్ యొక్క భాష భాషకు వ్యతిరేకంగా ఓటు వేసిన వాళ్ళు ఈసారి ఉన్నారంటే మీ మినిస్టర్స్ మాట్లాడిన భాష ఏ రేంజ్లో ఉందో ఎంకరేజ్ చేసిన మీరు కూడా ఏ భాష మాట్లాడారో, ఈవెన్ డైవర్స్ అయిపోయిన వ్యక్తులను కూడా వాళ్ళని కూడా ఇంక్లూడ్ చేసి భార్యలుగా ఇంక్లూడ్ చేసి మీరు వాడిన పదాలు అది ఎలా కుదురుతుందో నాకు అర్థం కాదు. ఎవరు కాపురం వాళ్ళు చేసుకుని ఎవరి ఫ్యామిలీలు వాళ్ళు ఉన్నప్పుడు డైవర్స్ అయిపోయిన వాళ్ళని కూడా ఫ్యామిలీకి ఇంక్లూడ్ చేసి మీరు వాళ్ళని కూడా ఇంకా భార్యలుగా లెక్కేసి మీరు మాట్లాడిన ఆ పదం నేను మాట్లాడలేను కాబట్టి అది ప్రస్తావన కొద్దిగా మీ లాంగ్వేజ్, మీ మినిస్టర్స్ లాంగ్వేజ్ కూడా కరెక్ట్గా లేదు. Land titling act, land titling act అనేది తీసుకొచ్చి కామ్గా అది ఎలాగ ఉపయోగపడిందంటే ఆకన ఖచ్చితంగా మీరు చేసిన దుర్మార్గమైన పాలనలో ఇదొకటి. నా భార్యకే పొదుల దగ్గర రెండు ఎకరాల చిల్లర పొలం ఉంది, అది ఉమ్మడిలో ఉంది, ఇంకా రాలేదు. దానికి సంబంధించి అంతకుముందు వేరే పాస్ పుస్తకం ఉండేది. లాస్ట్ మళ్ళీ లోన్ ఏదో పెట్టుకుందామని వెళ్తే దాన్ని అది ఆ పాస్ పుస్తకం తీసి మీరు వేసి ఉన్న మీ బొమ్మ వేసి ఉన్న పాస్ పుస్తకం ఇచ్చారు మాకు. ఇదేంటంటే ఇది కొత్తగా వచ్చింది, మళ్ళీ సర్వే ఏదో అయ్యింది, దానికి సంబంధించి ఇది అని చెప్పి ఏదో చెప్పారు. మీ బొమ్మ ఉండటం మా పొలం యొక్క పాస్ పుస్తకం మీద మాకు నచ్చల. అలాగా మీ అభిమానులు కూడా నచ్చకపోవచ్చు కదా. మీ వాళ్ళ పొలం వాళ్ళ ఇంటి స్థలం యొక్క కాగితాలు సంబంధించిన వాటిల్లో మీ ఫోటో వేసుకునే అధికారం అదిగిచ్చామా ప్రభుత్వం? అలా చేయటానికి ఇచ్చామా? ఎక్కడ పడితే అక్కడ వేసుకుంటారా బొమ్మలు? ఇంటికి వేసుకున్నారు, ఇంటికి స్టిక్కర్లు వేయించారు, మా నమ్మకం నువ్వే జగన్ అని. ఎంత దారుణం అండి అది. మీ మీ ఎవరి కాళ్ళు స్వచ్ఛందంగా మీ బొమ్మ వేసుకుంటారో చూడాలి కానీ బలవంతంగా స్టిక్కర్లు అని అంటించడం ఏంటి నీ ఇళ్ళకి? ఫోన్లు వెనకాల బ్యాడ్జీల.
పిచ్చ ముదిరిపోతే చేస్తారు సార్ అలాంటి పనులు. మీ బొమ్మను ఎక్కడ పడితే అక్కడ వేసుకుంటే ఊరుకోరు. కాబట్టి బొమ్మలు లేకుండా శాస్త్రం చేసేసారు. తర్వాత కరెంటు బిల్లు ఇప్పటికీ నాకు అర్థం కాదు అదేంటో, రెండు వేల ఇరవై రెండులో బిల్లులు పెండింగ్లు ఉన్నాయి మీ అని చెప్పి ఏ రోజు పెండింగ్ లేని బిల్లు కూడా నెలకి నూట తొంభై రూపాయలు నూట నలభై రూపాయలు ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఏదేదో బొమ్మ పక్కన రాసేసి ఎక్స్ట్రా కడుతున్నారు. ఇంకా అదేంటో నాకు అర్థం కాలే. రాన్న ఈ రెండు సంవత్సరాలు ఈ లాస్ట్ టూ ఇయర్స్లో కూడా మీరు మా దగ్గర ప్రతి నెల కూడా నాలుగైదు వందల రూపాయలు వచ్చిన బిల్లు కంటే ఎక్స్ట్రా వసూలు చేశారు. అది ఎవరిని అడగాలో తెలియదు. ఎవరిని అడిగితే కూడా మీ పాత పెండింగ్లు ఉన్నాయని సర్వీసులు అవి కడతా అవి ఇప్పుడు వసూలు చేస్తున్నామని చెప్పి అంటున్నారు. అటు వివరణ లేదు మాకు పూర్తిగా. అది అది ఒకటి మనసులో కరెంటు బిల్లులు సంబంధించి, ఇంకా వేరే వాళ్ళకి ఇంకా వేరే వేరే సమస్యలు ఉండొచ్చు బాగా. కాబట్టి నాకు సంబంధించి నా పరిధిలో ఉన్న సంబంధ సంబంధించిన సమస్యలు నేను మీకు వివరిస్తున్నాను. పెట్రోల్ ప్లస్ డీజిల్ రేట్లు ఈ ఎలక్షన్ ముందు దాకా కూడా తెలంగాణలో, కర్ణాటకలో, తమిళనాడులో నూట ఒక్క రూపాయి పెట్రోల్ ఉంటే మన రాష్ట్రంలో మాత్రం నేను నూట పదకొండు రూపాయలు పెట్టి కొట్టించుకున్నాను. ఆ పది రూపాయల రూపాయలు ఎక్స్ట్రా రోజు నేను రెండు లీటర్లు మూడు లీటర్లు కొడితే ముప్పై రూపాయలు నా దగ్గర ఎక్స్ట్రా తీసుకున్నట్టేగా మీరు. ఈ సంపద ఈ సంపద అంతా ఏమైపోయింది? ఇవి తీసుకెళ్ళి మీరు పథకాలకి ఇచ్చి నాలాంటి వాడి దగ్గర దోచేసి మీరు మేము పథకాలు ఇచ్చాంగా పథకాలు ఇచ్చాంగా అంటే పథకాలు ఎవరు డబ్బులు సార్? నా దగ్గర దోచి ఇంకొకరికి ఇస్తున్నారు మీరు. మీ ఇంట్లో డబ్బులు తీసుకురాట్లా ఎవరికి పథకాలు ఇవ్వటానికి, మీ సొంత సొమ్మేం అమ్మి తీసుకురాట్లా. మీరు ప్రభుత్వం ఈ జనాల నుంచి వచ్చిన ట్యాక్సుల రూపేనే కదా మీరు పథకం ఇచ్చేది. జనాల నుంచి వచ్చిన ఈ ట్యాక్సుల రూపేణ మీరు పథకాలకు ఇచ్చేసారు. మీరు రోడ్లు ఏదేమంటే మీరు సొంతంగా ఏం సంపద సృష్టించలేదు. ఈ చిన్నది ఈ చిన్నది నాకు అర్థమైంది అనుకుంటున్నాను నేను. ఇది ఏమన్నా తప్పు ఉంటే కూడా ఎవరన్నా కామెంట్ చేయండి, నేను చెప్పింది తప్పు అయితే కనుక. ఈ లాజిక్ అర్థం కాకుండా మీరు ఇంకా మాకెందుకు ఓటేయలేదు మాకెందుకు ఓటేయలేదు అంటున్నాడు. సరే, అది అయిపోయింది. పోలవరం ఒక ఇంచు కూడా కదలలేదు. లేదు పోని అదేం కదిలింది ఎంత కదిలింది మాకు తెలియదు. మీ ఎమ్మెల్యే గారు అప్పుడెప్పుడో రెండు వేల ఇరవై ఒకటిలో పంతొమ్మిదిలో మీరు వస్తే రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి కల్లా క్లోజ్ అయిపోద్ది మొత్తం పూర్తి అన్నారు. ఆ తర్వాత ఇరవై రెండు అన్నారు, ఇరవై మూడు అన్నారు. మాట తప్ప మడం తిప్పం అంటారు. ఇవన్నీ కామెడీ సీన్లు అయిపోయినాయి. వీళ్ళ వల్ల అవ్వదు, వీళ్ళకి చేత కాదని వేరే పార్టీ వాళ్ళు వేరే అభిమానులు అనుకున్నా మీ అభిమానులు కూడా మిమ్మల్ని ఆఖరికి తక్కువ చేసే స్థాయికి మీరు మీ అంతటా మీరే చేతులారా చేసుకున్నారు. అది అయిపోయింది. పదిహేను అయిపోయింది. చంద్రబాబు నాయుడు గారు అరెస్టు, చంద్రబాబు నాయుడు గారు అరెస్టు ఎంతో కొంత మీరు చేసిన తీరు అరెస్టు సంబంధించి ఎంతో కొంత ఆ తెలుగుదేశం అభిమానుల శ్రేణుల్లో ఎలాగైతే నెగిటివ్ ఖచ్చితంగా ఉంటుందో ఆయన అభిమానులు, బట్ ఆ తీరు ఖచ్చితంగా మీ సానుభూతి పరులు, మీ అభిమానులు కూడా ఆయనకి అలా ఆ చేసిన తీరు, అరెస్ట్ చేసిన తీరు ఖచ్చితంగా నచ్చి ఉండకపోవచ్చు. ఎందుకంటే ఆయన్ని మీరు అర్ధాంతరంగా అర్ధరాత్రిని తీసుకురావటం, ఆ సంబంధించిన డీటెయిల్స్ ఏమి ఇవ్వకుండా అరెస్ట్ చేయించడం, అది మీకు నెగిటివ్ చేసుకున్నారు. కూటమి గెలవటానికి పాజిటివ్ మీరే ఇచ్చారు. అలాగే తిరుమల రమణ రఘురామరాజు గారిని గారు అరెస్ట్ చేసి ఒక ఎంపీ అని కూడా చూడకుండా కొట్టించిన స్థితి చూసి ఎంతో కొంత ఎక్కడో ఒకక్కడ ఎవడో ఒకడు ఒక వంద ఓట్లు రెండు ఓట్లు మారిపోవండి మీ ఇంట్లో మీకు సంబంధించిన వాళ్ళు, ఇదేంటి ఇదేం పాలన అని అనుకోరా? ఈ అరెస్టులు కక్ష సాధింపుకు సంబంధించిన చర్యలు కూడా మీకు నెగిటివ్ ఓటింగ్కి అయినాయి. తర్వాత temples demonstration plus temples temples గుడికి సంబంధించిన వ్యవహారాలు, ఆలయాలు వాటి పరిరక్షణ అనేది సరిగ్గా జరగలేదు మీ ప్రభుత్వంలో. ఖచ్చితంగా అంతర్వేదిలో రథం కానివ్వండి, వేరే చోట రాముల వారి విగ్రహాలు తగల పెట్టడం కానివ్వండి, ఇలా ఆంజనేయ స్వామి విగ్రహం తల నరికేయడం కానివ్వండి, అమ్మవారి గుడిలో సంబంధించిన జరిగిన ఆ ఇష్యూ కానివ్వండి, అక్కడ ఏదో దొంగతనం జరిగింది, వెండి విగ్రహాలు పోయినాయి అని చెప్పి అన్నారు. ఇట్లాంటివన్నీ కూడా అభద్రతా భావానికి గురి చేసింది హిందువులందరికీ కూడా. ఇది వ్యవహారం కరెక్ట్గా జరగట్లేదు, ఈయన వేరే ఉద్దేశంతో తీసుకెళ్తున్నట్టున్నారు రాష్ట్రాన్ని, ఇది కరెక్ట్గా జరగట్లేదు, ఎక్కడో తేడా కొడుతుందన్న ఆలోచన జనాలకు వచ్చింది. ఇది ఒక ఇష్యూ. తర్వాత పవన్ కళ్యాణ్ గారిని పర్సనల్గా మీరు అటాక్ చేయటం, ఆయన మీద అంత కాన్సన్ట్రేషన్ చేయకుండా కూడా ఉండాల్సిందేమో మీరు. ఆయన వైజాగ్ వెళ్తే అక్కడికి వెళ్ళకూడదని చెప్పి, ర్యాలీ పెడితే చేయకూడదని చెప్పి, హోటల్ రూమ్లోంచి అర్జెంటుగా మీరు వెళ్ళిపోవాలి ఇక్కడి నుంచి అని చెప్పి చాలా అదే అది ఆయనకి ప్లస్ చేసేలా చేశారు మీరు. ఇంకా మీరు మీరు చేసిన పనులు మీకు నెగిటివ్ చేసుకున్నారు. ఇంకా పైగా ఆ చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయితే హైదరాబాద్ నుంచి రావడానికి ఎన్ని తెప్పలు పెట్టారో మీడియాలో చూసి ఇంకా మీకు నెగిటివ్ తెచ్చుకున్నారు. కానీ మీరు చేతులారా చేసుకున్న పనులే. ఏం అహంకారం అది, ఏం ప్రభుత్వం అది, ఏం రాజరికం అది, నాకు అర్థం కాదు. కళ్ళు మూసుకుపోయి ఉంటాయి అంటున్నారు జనాలందరూ, ఏం పట్టించుకోరు, ఏం చూడరు, మనం చేసిందే ఇది, ఆడిందే ఆట పాడిందే పాట అనుకుంటే అది ఎట్లా కుదురుతుంది? ప్రజాస్వామ్యంలో ఉన్నాం కదా, చాలా కష్టం అట్లాగైతే. ఆ తర్వాత వివేకానంద రెడ్డి గారి మర్డర్ కేసు ఇంకొకటి ఉంది. దీని గురించి అసలు మీరు సమాధానమే చెప్పాల. మీరు ప్రభుత్వంలోకి రాకముందు జరిగిన హత్య, మీ కుటుంబంలో జరిగిన హత్య గురించి ఐదు సంవత్సరాలు మీరు సీఎంగా ఉండి మీరు దాన్ని ఒక కంక్లూడ్ తీసుకురాలేకపోవటం, ఎవరు చేశారో నిర్ధారించలేకపోవటం, అది ఖచ్చితంగా మీకు మైనస్. మీ కుటుంబ సభ్యులే చేశారనో మీరు చేశారనో ఎవరు పడితే వాళ్ళు ఏదైనా మాట్లాడచ్చు, కానీ సామాన్యుడికి అదంతా అనవసరం.
నేను ఒక పార్టీ అభిమానులమైన ఒకరు అభిమానించే వాళ్ళమైనా కూడా మాకేం కావాలి, అది కంక్లూజన్ కావాలి. మీ ఇంటి కుటుంబ సభ్యులు కూడా చనిపోతే ఆ దారుణమైన హత్యకు గురైతే దాని గురించి ఒక వివరణ పూర్తిగా ఇవ్వలేకపోయారు. పట్టుకుంటామని కానీ లేకపోతే ఇది అని అది ఏమి ఇంకా పైగా ఎవరైతే అందులో ఇంక్లూడ్ అయినారో వాళ్ళని అరెస్ట్ చేయబోతుంటే మీరు ఆ అరెస్ట్ని ఆపగలిగారు. మీరు ఇంకా మీ పదవి ఆ రకంగా ఉపయోగపడింది. ఇది కామన్ మ్యాన్కి నచ్చలేదు, ఖచ్చితంగా నచ్చలేదు. ప్లస్ అప్పులు సంబంధించి రాష్ట్రంలో అప్పులు నాలుగు లక్షల కోట్లు ఉన్నాయని చెప్పి మీరు వచ్చే టైంకి మూడు లక్షల కోట్లు నాలుగు లక్షల కోట్లు అప్పులు ఉన్నాయని చెప్పి అన్నారు. అది ఇప్పుడు పదకొండు లక్షలకో పన్నెండు లక్షలకో వెళ్ళిపోయింది అన్నారు. ఇది నిజమో అబద్ధమో తెలియదు. వాళ్ళు వీళ్ళు పెద్దోళ్ళు చెప్తుంటే ఏంటమే, సామాన్యులకు మాకేం తెలుస్తుంది? ఈ అప్పులు సంబంధించి ఒక్కొక్కటి నెత్తి మీద ఇప్పుడు ఐదు లక్షలు ఉందో ఆరు లక్షలు ఉందో, నా తల మీద కాక నా రేపొద్దున ఇంకా చిన్న పిల్లోడు నా పిల్లోడు ఆ వాడి తల మీద ఇంకెంత అప్పు ఉందో, ఇవన్నీ సామాన్యులకి మోస్ట్లీ ఆలోచించకపోవచ్చు. కానీ ఈ అప్పులు సంబంధించి విపరీతంగా పెరిగి మీ ప్రభుత్వంలో పెంచేశారు. కొంత గొప్ప నాలెడ్జ్ ఉన్న వాళ్ళందరూ జనాలను ఎడ్యుకేట్ చేశారు. ఇది ఇది పరిస్థితి, రేపొద్దున మన మీద ఇంత భారం పడిపోతుంది, ఈయన ఏం డెవలప్మెంట్ చేయట్లేదు, మన నెత్తి మీద అప్పుల భారం పెరిగిపోతుంది, రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోతుంది. అప్పులో కూరుకుపోతుందంటే ఏంటి? మీ ప్రభుత్వం ఉంటుంది, తర్వాత ఇంకో ప్రభుత్వం వస్తుంది. వాళ్ళైనా సరే మా మీద ట్యాక్సులు వేసి మమ్మల్ని రుద్దాల్సిందే కదా అప్పులు తీర్చడానికి. మేము కష్టపడి కష్టపడే రూపాయల్లో ట్యాక్సుల రూపాయలు కడితేనే ఏ ప్రభుత్వం నడిచేది. మీ సొంత సొంత డబ్బులు ఇచ్చి ఏమీ ఏ పథకం నడిపించలేరు, రోడ్లు వేయలేరు, ఏమి చేయలేరు కదా. మీ డబ్బులు ఎందుకు తీస్తారు? అయితే గీత నలిగిపోయేది మాలాంటి మధ్యతరగతి దిగువ మధ్యతరగతి సామాన్య మనుషుల మీద తప్ప డబ్బు ఉన్న వాళ్ళకి ఏ సమస్య ఉండదు కదా. మీకేముంది, మీ ప్రభుత్వంలో ఉన్నారు, మొన్నటిదాకా ఎంజాయ్ చేశారు, చక్కగా కూర్చున్నారు, ప్యాలెస్ నుంచి బయటికి రాలేదు, ఇప్పుడు వెళ్ళిపోతారు, మీ ఇంట్లో ఉంటారు, మీకు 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 మీ జీవితం కావడానికి మీకు ఏమీ ఇబ్బంది లేదు, వెళ్ళిపోతారు. కానీ సామాన్య ప్రజలు మా మీద మాత్రం ఆ అప్పుల భారం అలా ఉండిపోతుంది కదా. అది మేము మా మమ్మల్ని రుద్ది మాతో కట్టించే పరిస్థితి కదా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా. సామాన్య మనుషులకి తీరని వేదన. ఈ ఇంత అప్పులు వెళ్ళిపోయినాయి, రాష్ట్రం ఇంత డెఫిసిట్ అయిపోయినాయి. ఇంకా చాలా పాయింట్స్ ఉన్నాయి మాట్లాడాలనుకున్నా కానీ ఇంకా లెంత్ వీడియో అయిపోతుంది. ఇంకా ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా సినిమాలకు సంబంధించిన వ్యవహారంలో మీరు దూర దూరటం కానివ్వండి, ఆ టికెట్లు అమ్మించే విధానంలో కానివ్వండి, అసలు ఇంకా ఇక సొంత చెల్లి కన్న తల్లి వీళ్ళు కూడా ఆఖరికి మీకు సపోర్ట్ లేకపోవటం, మీ అభిమానుల్లో మీకు రావాల్సిన ఓట్ షేరింగ్లో కూడా తగ్గించారనే అనే విషయం అది కూడా మీకు అర్థం కాకపోతే ఇంకా నేను ఇంకెన్ని చెప్పాలి? ఇంకోసారి రాయమంటే రాస్తా, ఒక వంద రాస్తా ఈజీగా. కాబట్టి మీరు ఓడిపోవటానికి చాలా స్వయంకృత అపరాధాలు, చాలా అహంకారపూరితమైన పాలన చేశారు. ఇవి మీరే కాదు జగన్మోహన్ రెడ్డి గారు, మీతో పాటు మీ క్యాబినెట్లో ఉన్న వాళ్ళు కానీ, మీ పేరు చెప్పుకుని మీ ఫోటోతో గెలిచిన ఎమ్మెల్యేలు కానివ్వండి, ఎంపీలు కానివ్వండి, అందరికీ కూడా ఒక లెసన్. ఈ లెసన్ ఏంటంటే ఈ జనరేషన్కి మీ పాలన అనేది ఒక లెసన్. ఎట్లా ఉండకూడదు, పాలన అనేది ఎలా ఉండకూడదు, భాష అనేది ఎలా ఉండకూడదు, మినిస్టర్ అనేవాళ్ళు ఎలా ఉండకూడదు, ఇవన్నీ కూడా గవర్నమెంట్ అడ్మినిస్ట్రేషన్ అనేది ఎంత బాధ్యతారహితంగా ఉండకూడదు అనేది మీ పాలన అనేది ఒక ఎగ్జాంపుల్. మీరు ఏం బాధపడక్కర్లేదు, ఒక మంచి లెసన్ ఇచ్చారు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఏ ప్రభుత్వం కూడా ఇంత అజాగ్రత్తగా ప్రజలంటే ఇంత చులకన భావంగా ఉండకుండా ఒళ్ళు దగ్గర పెట్టుకుని పాలించాలి, లేకపోతే జనాలు చెమడా ఒలిచేస్తారన్న ఆ విషయంగా కొంచెం జాగ్రత్త పెట్టుకునే వచ్చేవాళ్ళు వచ్చిన వాళ్ళు రేపు వచ్చేవాళ్ళు ఎవరైనా సరే పాలన అనేది చేస్తారు. ఇది నా కంక్లూజన్. Thank you.